నా చెల్లి నా ఎడం వైపున ఉంది రోజమ్మ.
నీ చెల్లి కాదు, నీకు అక్క అవుద్ది. నీకన్నా నెల రోజులు పెద్దది. పెద్దోళ్ళని ఎప్పుడు అక్క అని చెప్పేసి అని గౌరవించాలి. చెల్లి అని చెప్పేసి అని తల మీద చెయ్యి వేసేసి ఆయుష్ తగ్గించేయకూడదు అన్న. మనకన్నా చిన్నోళ్ళు మన నెత్తి మీద చెయ్యి వేసి మనల్ని ఆశీర్వదిస్తే మన ఆయుష్ తగ్గిపోతే పుట్టుకుని పోతారు. రోజా మీద కక్ష కట్టేసావు కదా, తెలీదు నీకు? ఒక నెల రోజులు పెద్ద అని చెప్పేసి తెలదా నీకు రోజా? ఆ చిన్న కూచా నా చెల్లి అంటున్నావు నువ్వు ఇంకా రోజా ఇంకాను. ఆ రోజా నీకన్నా తెలియద్దు. రోజా అప్పటికి భయపడిపోతుంది పాపం. నెత్తి మీద చెయ్యి కానీ ఇలా పట్టుకుని పోతాను రా బాబు, నువ్వు నాకన్నా చిన్నోడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తున్నావు, ఇదే దరిద్రం, ఇది ఎక్కడ పోయే కాలం, అసలు నువ్వు ఆశీర్వదించకూడదు. చిన్నోళ్ళు ఎప్పుడు పెద్దోళ్ళు తల మీద చెయ్యేసి ఆశీర్వదించండి, నేను ఆశీర్వదిస్తున్నానని చెప్పేసి నేను అనకూడదు. అది మనకి సాంప్రదాయాలు పాడు గట్ట తెలిసత్తే కదా మనకి. మనకన్నా పెద్దోళ్ళని కూడా చెల్లే, మనకన్నా చిన్నోళ్ళని చెల్లే, పెద్దోళ్ళని చెల్లే, పెద్దోళ్ళని తమ్ముడే, పెద్దోళ్ళని చిన్నోడే. గాంధీ తాత అందరికీ తాత అయినట్టు జగన్ అందరికీ అన్నయ్యనేమో. ఇంకా తెలుసుకో అన్న, ఎందుకు ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా అబాస్ పాలైపోతావు. మనకు ఒక పేరు ఉంది, జగన్మోహన్ రెడ్డి అంటే ట్రోల్ మెటీరియల్ రా, ట్రోలింగ్కి తప్పితే దేనికి పని చేయడని ఒక పేరు వస్తావు నువ్వు. ఇంకా నువ్వు తెలుసుకోకుండా నెత్తిమీద చెయ్యి వేసేసి పెద్ద లేదు చిన్న లేదు అందరిని చెల్లి అనైతే పాప రోజా చూడు బెక్కమాకం వేసేసింది, భయపడిపోయింది దెబ్బకి. ఇక నాకు దగ్గరకు వచ్చిందిరా బాబు, ఇంకో రెండు మూడు సార్లు నెత్తిమీద చేయడంటే పుట్టుకుని పోతాను ఎప్పటికప్పుడు అని చెప్పేసి. దయచేసి రోజా అలా అవమానించు మాకు ఎప్పుడు కూడా. ఇప్పటికే పైకి నవ్వుతుంది కానీ లోపల ఏడుతుంది పాపం. ఇంక నుంచి ఇప్పుడు అలా చేయమాకన్నా, మంచి పద్ధతి కాదు అది.